జై శ్రీ గురుదత్త. ఈరోజు మనం pithapuram లో ఉన్న శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానంలోని స్వామివారిని దర్శించుకొని ఆలయ విశేషాలు తెలుసుకుందాం. ఈ ఆలయమే శ్రీపాద శ్రీవల్లభ స్వామి జన్మస్థానము. ఈ శ్రీపాద శ్రీవల్లభ స్వామియే దత్తాత్రేయుని యొక్క ప్రప్రథమ అవతారము. ఈ స్వామి ఈ ప్లేస్లోనే 1320వ సంవత్సరంలో Sumati appalaraju Sharma దంపతులకు ఇక్కడ జన్మించారు. ఇదే స్వామివారి ప్రధాన ఆలయం. ఇది ఒక ప్రముఖ duttakshetram. దత్తాత్రేయుని swayambu విగ్రహం భారతదేశంలో కేవలం pithapuram లోని శ్రీ కుకుటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో మాత్రమే ఉంది. శ్రీపాద శ్రీవల్లభ స్వామి అవతారం యొక్క లక్ష్యం మహాసిద్ధులు, మహాయోగులను ఆశీర్వదించడం, విశ్వంలో వాటి ద్వారా ధర్మాన్ని ఉద్ధరించడం. ఈ గుడి ఆవరణలో స్వామి ప్రతినిత్యం ఏదో ఒక రూపంలో సంచరిస్తూ భక్తుల నుంచి భిక్ష తీసుకుంటారని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. శ్రీపాద వల్లభ స్వామి ఎత్తు వయసు వచ్చిన తర్వాత అన్ని ప్రాపంచిక విషయాలను వదులుకోవాలని నిర్ణయించుకొని ఉత్తర భారతదేశానికి వెళ్ళి తపస్సు చేసి అనేక పుణ్యక్షేత్రాలను దర్శించి కృష్ణానదికి కర్ణాటక వైపున ఉన్న కురువపురం అనే ప్రదేశంలో స్థిరపడ్డారు. స్థల పురాణం ప్రకారం హిమాలయాలకు చెందిన 28,000 మంది యోగులు, సిద్ధులు ఈ పవిత్ర స్థలాన్ని సందర్శించారు. శ్రీపాద శ్రీవల్లభుల జనన రహస్యం శ్రీ వాసుదేవానంద Saraswati స్వామి తమ pitapuram సందర్శించిన సందర్భంలో వెలుగులోకి తెచ్చారు. శ్రీపాద వల్లభులు padukalu pitapuram కురువపురంలో ఉన్నాయి. ఇది ఈ మహాసంస్థానం యొక్క ఆఫీసు. ఇక్కడ దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు 45 రోజులు ముందుగా బుక్ చేసుకుంటే రూమ్స్ అలాగే ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఈ ఆలయంలో దత్తాత్రేయుని భక్తులు నిరంతరం శ్రీ guru charitra parayanam చేస్తూ ఉంటారు. ఒకరోజు Sumati appalaraju Sharma స్వామి ఇంట్లో పితృ కార్యక్రమాలు జరుగుతున్న సమయంలో భవతి భిక్షాందేహి అన్న మాట వినిపిస్తుంది. ఈ సమయంలో వచ్చింది ఎవరో దేవతామూర్తులే అయి ఉంటారని Sumati గ్రహించి బయటకు వచ్చి ఆయనకు భిక్ష వేస్తుంది. మామూలుగా పితృ కార్యక్రమాలు జరిగే సమయంలో ఎవరికీ భిక్ష అనేది వెయ్యరు. ఆవిడ భిక్ష వేసినందుకు స్వామి సంతోషించి ఆయన నిజరూప దర్శనం ఇస్తారు. అమ్మా, నీకు ఏమి వరం కావాలో కోరుకో అంటారు. అప్పుడు ఆమె అమ్మ అన్న మాటను నిజం చేయి తండ్రి అని చెప్పి అంటుంది. అందుకని స్వామి శ్రీపాద శ్రీవల్లభ స్వామి అవతారంలో Sumati కి జన్మిస్తారు. ఇక్కడ దూరం నుంచి వచ్చే భక్తులకు శ్రీ వేణుగోపాల స్వామికి ఆపోజిట్లో ఉన్న ఈ అపార్ట్మెంట్లోనే ఫ్రీగా రూమ్స్ అనేది ఇస్తారు. ఇక్కడ ఈ టెంపుల్ టైమింగ్స్ ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, అలాగే సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు ఓపెన్ ఉంటుంది. pitapuram వచ్చిన వారు ఈ స్వామివారిని దర్శించుకొని ఆయన కృపకు పాత్రులవుదాం.